నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP NEWS. ఏలేశ్వరంప్రభుత్వ జూనియర్ కళాశాలలో స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాను బుధవారం నిర్వహించారు. ఈ జాబ్ మేళాకి ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మీడియాతో మాట్లాడుతూ ప్రతి నిరుద్యోగ యువత ఈ మెగా జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని, దాదాపు 10 కంపెనీలు పైగా ఈ జాబ్ మేళాలో పాల్గొనడం జరిగిందని, నిరుద్యోగం లేకుండా చేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి బాబీ, ఏలేశ్వరం ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, కౌన్సిలర్లు గోపి, ముది నారాయణస్వామి, జ్యోతుల పెద్దబాబు పాల్గొన్నారు.
మేడాలు పట్టుకున్నాయి. బాబ్జీ గారు కొద్దిగా ముందుకి.
తమ్ముడు పక్క తమ్ముడు.
నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి వరుపుల సత్యప్రభ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నామండి. అలాగే జనసేన పార్టీ రాష్ట్ర నాయకులైనటువంటి బాబీ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నామండి. అలాగే కోరుతున్నామండి. రాష్ట్ర జాతీయ కార్యదర్శి అయినటువంటి యువ నాయకులు మంత్రివర్యులైనటువంటి లోకేష్ బాబు గారు కానీ, అలాగే మన డిప్యూటీ సీఎం గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని కానీ, అలాగే మన జాతీయ అధ్యక్షులైనటువంటి మన నరేంద్ర మోడీ గారు.
నగర పంచాయతీలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏపీ స్టేట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఇది మా కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఆ రోజు ఎన్నికల ప్రచారంలో మేమందరం కూడా ఒక నమ్మకంతో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిరుద్యోగ యువతను ఆదుకుంటామని, ఉపాధి అవకాశాలు కల్పిస్తామని మా నాయకుల ఆదేశాలతో మేము ఆ రోజు చెప్పడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మా నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద దృష్టి పెట్టి స్కిల్ డెవలప్మెంట్ అన్నది ప్రత్యేకంగా నిరుద్యోగ యువతకి వారికి స్కిల్స్ పెంచాలనేతో ఈ సంస్థ ద్వారా ఎంతో మందికి ఇప్పటికే ట్రైనింగ్ అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
పైకి తెలుసమ్మా, పైకి తెలుసు.
మేము కూడా మా నియోజకవర్గం నుంచి అమరావతిలో జరిగే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అది కూడా పంపించడం జరిగింది. అందులో భాగంగా ఈ స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు జాబ్ మేళా ఇక్కడ నిర్వహించడం
వెళ్ళాలి.
ఇలా లోగో తిప్పినది. నువ్వు వెళ్ళు, నేను చెప్తాను.
దాదాపు 10 కంపెనీల వరకు ఇక్కడికి రావడం జరిగింది.
వెళ్ళి లోగో తిప్పినది, వెళ్ళి కిందకి వెళ్ళి, కింద తిప్పు.
ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క నిరుద్యోగులు ఉపయోగించుకుని వారి ఉపాధి ఉద్యోగం కల్పించుకోవాలని సందర్భంగా మేము వారికి తెలియజేస్తున్నాం.
వెళ్ళు, నేను చెప్తాను. ఇలా తిప్పు.
ఖచ్చితంగా మా కూటమి ప్రభుత్వం నిరుద్యోగ యువతని ఆదుకుంటుంది అన్నది దీని ప్రతి చోట రాష్ట్రం అంతటా కూడా జాబ్ మేళాలు నిర్వహించడం జరుగుతుంది. మా నియోజకవర్గ యువత కూడా దీన్ని ఉపయోగించుకుని త్వరలో ఇంకా మరి మా నియోజకవర్గ వ్యాప్తంగా ఇంకా కొన్ని చోట్ల.